అందరికీ నమస్కారం. రాత్రి ఆకాశం మీద నక్షత్రాలు మెల్లగా కదులుతున్నాయి. ఆ నక్షత్రాల మధ్య రెండు ప్రత్యేక శక్తులు తమ తమ దారిలో ప్రయాణం మొదలుపెట్టాయి. ఒకటి నీళ్లు పోస్తున్న కుంభదేవుడు, మరొకటి సముద్రంలో ఒకదానికొకటి చుట్టూ తిరుగుతున్న రెండు చేపలు. ఇది సాధారణ ప్రయాణం కాదు. ప్రతి రాశి జీవితం ఈ గ్రహాల సంచారంతో కొత్త అధ్యాయంలోకి అడుగుపెడుతుంది. డిసెంబర్ రెండవ వారం ఒక మార్పుల వారం, ఒక పరీక్షల వారం, ఒక పురోగతి వారం. ఈ వారం ఎవరికి ఎలాంటి అవకాశం వస్తుంది, ఎవరికి గ్రహాలు జాగ్రత్త చెప్తున్నాయి మరియు ఎవరికి అదృష్టం తలుపు తడుతోంది. మనం ఇది సింపుల్ ఫలితాల్లా కాకుండా మీ రాశులను ఒక కథలా విందాం. ఈరోజు ప్రయాణం కుంభ మరియు మీన అనే రెండు నీటి శక్తుల మధ్య. ఒకటి నీళ్లు పంచేవాడు, మరొకటి నీళ్ళల్లో పుట్టిన జీవి. ఇద్దరు వేరు వేరు, కానీ ఈ వారం ఇద్దరికి విశ్వం ఒకే సందేశాన్ని ఇస్తుంది. మార్పును అంగీకరించండి, అవకాశాలను పట్టుకోండి మరియు శాంతిగా ముందుకు సాగుదాం. అయితే మొదటగా KumbhaRasi కథలోకి వెళ్దాం. శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు మరియు స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఒకే ఒక్క రోజులో పరిష్కారం చూపబడును. KumbhaRasi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల క్రింద జన్మించిన వారిని KumbhaRasi వారు అని అంటారు. KumbhaRasi డిసెంబర్ రెండవ వారం ఫలితాలు. ఒక పెద్ద నది తీరం, అక్కడ నిలబడి ఉన్న కుంభదేవుడు, చేతిలో పెద్ద నీటి కుండ. ఆ కుండలోని నీళ్లు ఒక్కో చుక్కలా బయటికి కారుతున్నాయి. ఆ చుక్కలు నేల మీద పడుతున్న ప్రతిసారి ఒక కొత్త అవకాశం, ఒక కొత్త బాధ్యత, ఒక కొత్త పరిణామం ఏర్పడుతుంది. ఈ వారం మీ జీవితంలో కూడా ఇదే జరుగుతుంది. మీ చేతిలో ఉన్న కుండ అంటే మీ పని, మీ టాలెంట్, మీ బాధ్యతలు. ఈ వారం ఆ కుండ నుంచి సమయానికి సరైన చోట నీళ్లు పడితే గొప్ప ఫలితాలను పొందబోతున్నారు. అయితే ఉద్యోగం, కెరీర్ పరంగా ఎలా ఉందో ఇప్పుడు చూసేద్దాం. మీ పనిలో అనుకోని టాస్క్ వస్తుంది. దాన్ని మీరు చేయగలరా అని మీరే అనుమానపడతారు. కానీ అదే టాస్క్ మీ ప్రతిభను ఇతరుల ముందుకు తీసుకువస్తుంది. అయితే ఈ వారం మీపై ఉన్నవారి దృష్టి మీ పనిపై ఉంటుంది. అందుకే లేటుగా అయినా శ్రద్ధగా చేయండి. ఇక మీ బాధ్యతలు పెరగడం అంటే మీ ప్రూవింగ్ ఛాన్స్.
మీ మాట వినని సహోద్యోగి కూడా ఈ వారం మీ దగ్గర అడ్వైజ్ అడిగే పరిస్థితికి వస్తుంది. ఇక వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ప్రొడక్టివిటీ చాలా బాగుంటుంది. ఇక బిజినెస్లో ఉన్న వారికైతే కొత్త క్లయింట్, కొత్త ఒప్పందం రావచ్చు. అయితే ముఖ్యంగా creative, finance, consultancy, media lines వారికి అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్ వస్తుంది. ఇక పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఆగండి, వారం చివరిలో క్లారిటీ వస్తుంది. ఆ తర్వాతనే పెట్టుబడులు పెట్టండి. ఇక ఫ్రీలాన్సర్లు డబుల్ ఇన్కమ్ పొందే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇక ప్రేమ సంబంధాలు ఎలా ఉన్నాయి అంటే గత వారం జరిగిన చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఈ వారం క్లియర్ అవుతాయి. మీ పార్ట్నర్ మీపై ఆధారపడతారు. మెంటాలిటీ కూడా సపోర్ట్ కోరుతారు. అంటే సింగిల్గా ఉన్నవారికి గతంలో తెలిసిన వ్యక్తి నుంచి కమ్యూనికేషన్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మీ మాటలు సాఫ్ట్గా ఉంటే ప్రేమ కూడా డీప్ అవుతుంది. ఇక కుటుంబం ఆరోగ్యపరంగా చూస్తే ఇంట్లో ఒక పెద్దల వ్యక్తికి హెల్త్ ఇష్యూ రావచ్చు. అంటే ఇంట్లో ఒక పెద్ద వ్యక్తికి హెల్త్ ప్రాబ్లం రావచ్చు. రెగ్యులర్ చెక్ చేయించండి. మీకు కూడా షోల్డర్ are back pain వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్క్రీన్ టైం కూడా కొంచెం తగ్గించండి. ఇంట్లో చిన్న చర్చలు వస్తాయి, కానీ అవి సేమ్ డేనే సెటిల్ అవుతాయి. ఇక ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అంటే మీకు అనుకోని దిశ నుంచి డబ్బు వచ్చే అవకాశం మరియు రీఫండ్, కమిషన్, బోనస్ రూపంలో వస్తాయి. అయితే ఖర్చులు కూడా పెరుగుతాయి. ప్రత్యేకంగా ట్రావెల్ మరియు హోమ్ ఐటమ్స్ వల్ల ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. అధిక ఖర్చులు వారం చివర్లో రావచ్చు. ఇక ఈ వారం ముఖ్య శుభ సంకేతం ఏంటి అంటే మీకు కలల్లో నీళ్లు, నది, వర్షం కనిపిస్తే ఇది శుభ ఫలితాల సూచనగా భావించండి. ఇక ఈ వారం మీరు ఏ పరిహారాలు చేయాలి అంటే శనివారం దేవాలయం వెలుపల కుక్కలకు ఆహారం పెట్టండి. ఇక ఓం వాయవే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఇక బ్లూ రంగు వస్తువులు అంటే నీలం రంగు దుస్తువులు ఈ వారం మీరు ధరిస్తే మీకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక ఇప్పుడు మీనరాశి డిసెంబర్ రెండవ వారం గురించి తెలుసుకుందాం. మీనరాశి ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. పూర్వభాద్ర నక్షత్రం ఒకటవ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల క్రింద జన్మించిన వారిని మీనరాశి వారు అని అంటారు. కథ: సముద్రపు లోతుల్లో రెండు చేపలు ఒకదానినొకటి విరుద్ధ దశలో తిరుగుతూ ఉంటాయి. ఒకటి భావోద్వేగాలను సూచిస్తుంది, మరొకటి అవకాశాలను సూచిస్తుంది. ఈ వారం మీ మనసులో కూడా ఇవే రెండు దిశలు కలయిక అవుతున్నాయి. మీ డెసిషన్స్ని మనసు ఒకవైపు లాగుతుంది, ప్రాక్టికల్ లైఫ్ మరోవైపు లాగుతుంది. కానీ సంతోషకరమైన విషయం ఏమిటంటే ఈ వారం మీనరాశి వారికి భావోద్వేగాలు ప్లస్ అవకాశాలు రెండు కలిసి పనిచేయబోతున్నాయి.
ఈ వారం అంటే డిసెంబర్ రెండవ వారం ఉద్యోగం, కెరీర్ పరంగా ఎలా ఉంది అంటే మీ పనిలో క్రియేటివిటీ పీక్ చేరుతుంది. న్యూ ఐడియాస్, న్యూ ప్లానింగ్ కూడా రావచ్చు. బాస్ మీపై ఇంప్రెస్ అవుతారు. ఇక మీ మాటల వల్ల టీంలో మంచి నేమ్ కూడా వస్తుంది. జాబ్ చేంజ్ చేస్తున్న వారికి positive signals, but immediate confirm అయితే కాదు. ఒక ప్రాజెక్ట్ మీద మీకు ఫుల్ కంట్రోల్ వస్తుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక బిజినెస్లో ఉన్నవారికైతే కస్టమర్ల సంఖ్య పెరుగుతుంది, స్పెషల్గా ఉమెన్ కస్టమర్స్కి. ఇక ఆగిపోయిన డీల్స్ మళ్ళీ యాక్టివేట్ అవుతాయి. ఇక మీ పనికి మంచి పేరు కూడా వస్తుంది. కొత్త పార్ట్నర్షిప్ గురించి ఆలోచించవచ్చు, బట్ వారం చివరిలో మాత్రమే ఫైనల్ చేయండి. ఇక ప్రేమ సంబంధాల పరంగా చూస్తే ప్రేమికుల మధ్య చిన్న గొడవలు వచ్చినా చాలా వేగంగా సాధారణమవుతాయి. ఇక మీరు గోప్యంగా ఉంచిన భావాలు ఈ వారం బయటపడతాయి. కపుల్స్కి ఇది బాండింగ్ వారం. ట్రావెల్ ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇక సింగిల్గా ఉన్నవారికి సోషల్ మీడియా ద్వారా కాంటాక్ట్ వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక కుటుంబం ఆరోగ్యపరంగా చూస్తే ఇంట్లో చిన్న సంతోషాలు అంటే family gatherings and relatives visit చేస్తారు, అంటే రిలేటివ్స్ కూడా వస్తారు. పిల్లలతో మెత్తని ఆనందమైన క్షణాలు కూడా గడిపే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక మీ హెల్త్ వైజ్గా అయితే నీళ్లు తక్కువగా తాగడం వల్ల అలసట, కనీసం మూడు నాలుగు లీటర్ల వాటర్ తాగండి. ఇక mind gets peaceful this week, అంటే ఈ వీక్ మీకు మైండ్ చాలా బాగా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే ఆగిపోయిన లేదా మర్చిపోయిన డబ్బు వచ్చే అవకాశం ఎక్కువ. మీ మీద అన్నెసెసరీ ఖర్చులు పెరుగుతాయి, స్పెషల్గా ఆన్లైన్ షాపింగ్. పెద్ద మొత్తపు పెట్టుబడులు ఈ వారం అవాయిడ్ చేయండి. ఇక ఈ వారం మీ ప్రత్యేక శుభ సంకేతం ఏంటి అంటే దేవాలయంలో పసుపు రంగు పుష్పం కనిపిస్తే అది మీకు వచ్చే శుభోదయ సూచన. ఇక ఈ వారం పరిహారాలు ఏం చేయాలి అంటే గురువారం ఇంట్లో పసుపు దీపం వెలిగించండి. ఓం శ్రీ మహావిష్ణువే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఈ వారం పసుపు లేదా లైట్ ఎల్లో వస్తువులు మీకు శుభాన్ని ఆకర్షిస్తాయి. జీవితం అనేది నక్షత్రాల్లాగా ప్రతిరోజు మారుతూనే ఉంటుంది. ఈ వారం మీ అవకాశం, మీ మార్పు, మీ కొత్త ప్రయాణం. కుంభ మీన మీ రాశులు నీటి శక్తిని సూచిస్తాయి. నీళ్ళగా సరళంగా, శాంతంగా, స్వచ్ఛంగా ముందుకు సాగితే ఈ వారం అదృష్టం మీపైవే మీ వైపే దూసుకు వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? ఈ వీడియో మాత్రం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ రాశి ఏంటో కామెంట్ చేయండి. మరియు మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఖచ్చితమైన మరియు ఆసక్తికరమైన ఫలితాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching.